గోదావరిఖని రామగుండం ప్రాంతంలోని పాఠశాలల యాజమాన్యాలు స్కూల్ బస్సులను ఫిట్నెస్గా ఉంచుకోవాలని, ఫిట్నెస్ లేని వాహనాలపై కేసు నమోదు చేయడం జరుగుతుందని Ramagundam motor vehicle inspector Bheem Naik హెచ్చరించారు. 2024-25 విద్యా సంవత్సరం మొదలు కావడంతో RTA అధికారులు గోదావరిఖని రామగుండం ప్రాంతంలో స్కూల్ బస్సులను తనిఖీలను ముమ్మరం చేశారు. రోడ్డుపై వెళ్తున్న స్కూల్ బస్సులను ఆపి RTA అధికారులు బస్సు ఫిట్నెస్ పేపర్స్ చెక్ చేస్తూ బస్సు కండిషన్తో పాటు ఫస్ట్ ఎయిడ్ బాక్సు, ఫైర్ టూల్స్ను పరిశీలించారు. వాహనాలకు సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు, బస్సుల ఫిట్నెస్, డ్రైవర్ ఫిట్నెస్ సర్టిఫికెట్లను, అదేవిధంగా బస్సులో విద్యార్థుల సంఖ్య తదితర వాటిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంవీఐ మాట్లాడుతూ ప్రతి స్కూల్ యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని తమ బస్సు కండిషన్లో ఉండేలా చూసుకోవాలని, బస్సులో పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించకూడదని తెలిపారు. ఫిట్నెస్ లేకుండా బస్సులను నడిపితే అవసరమైతే సీజ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో RTA సిబ్బంది పాల్గొన్నారు.
24-25 ప్రారంభమైన దిశగా మేము ఈరోజు రామగుండం గోదావరిఖని రవాణా శాఖ తరఫున స్కూల్ బస్సులన్నీ చెక్ చేయడం జరుగుతుంది. ఫిట్నెస్, ప్రతి బస్సు ఫిట్నెస్ కలిగి ఉండాలి. Permit, insurance, pollution and driver యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ కలిగి ఉండాలి. అండ్ బస్సులన్నింటిలో ఏది ఓవర్లోడ్ వేయకుండా చూడాలని మేము యాజమాన్యాన్ని కోరుతున్నాం. అదేవిధంగా బస్సును క్వార్టర్లీ మెయింటెనెన్స్, మంత్లీ మెయింటెనెన్స్ బాధ్యత తీసుకొని యాజమాన్యము పర్ఫెక్ట్గా కోరుకుంటున్నాము. అదేవిధంగా డ్రైవర్ యొక్క బాధ్యత అండ్ అటెండర్ యొక్క బాధ్యత, మీరు పిల్లల్ని బస్సు ఎక్కడం కానీ దిగేటప్పుడు, రహదారి దాటేటప్పుడు అటెండర్ హెల్ప్ చేయాలని, అదేవిధంగా డ్రైవర్ తక్కువ స్పీడ్లో నడిపించాలని మేము డ్రైవర్ మిత్రులు కోరుతున్నాము. ఏదైనా పరిమితి మించిన స్కూల్ పిల్లలు వేసుకున్నా కానీ, లేదంటే ఫిట్నెస్ లేని వాహనాలు ఉన్నా కానీ వాటిపైన కేసు నమోదం జరుగుతుందని మేము కోరుతున్నాము. యాజమాన్యానికి మా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి ఏమనగా, డ్రైవర్కి మరియు అటెండర్కి ఖచ్చితంగా బస్సులో మంచి డ్రెస్ ఇచ్చి మరి వాళ్ళకు కొంత సహకారంగా ఉండాలని, అదేవిధంగా వీళ్ళకు మేము తర్ఫీదు ఇచ్చినాము. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎట్లా మరియు ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎట్లా ఆపరేట్ చేయాలని వీళ్ళకి తర్ఫీదు ఇచ్చినాము. అదేవిధంగా మన మొన్న ట్రైనింగ్ ఏమి వీళ్ళకు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ మరియు CPR training కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళకి ఏదైనా అత్యవసర సమయంలో కూడా వీళ్ళు ట్రీట్ చేసే విధంగా మేము అప్పుడు రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా వీళ్ళకి ట్రైన్ చేయడం జరిగిందని కోరుతున్నాము. అండ్ తల్లిదండ్రులు కూడా కోరేది ఒకటే, పిల్లలు మీరు బస్సు ఎక్కేటప్పుడు సురక్షితంగా ఉన్నారా లేదా కూడా మీరు చెక్ చేస్తూ యాజమాన్యానికి, రవాణా శాఖకు మాకు ఏదైనా అవసరం ఉన్నా కానీ మీరు కాల్ చేయొచ్చు. దీనిపైన మేనేజ్మెంట్ యొక్క డ్రైవర్ యొక్క నంబర్ మీ దగ్గర ఉంచుకొని ఏదైనా అత్యవసర సమయంలో కాంటాక్ట్ చేయాలని మేము కోరుతున్నాం.